ప్రళయం, రచన Ongole Padmavathi. ఈ కథ సాహితీ కిరణం మాసపత్రికలో నవంబర్ 2009న ప్రచురించబడినది. జయేంద్ర మహర్షి అనే సాధ పుంగవునికి రాజు అనే శిష్యుడు ఉండేవాడు. ఎవరూ లేని రాజును దగ్గరకు తీసుకొని విద్యాబుద్ధులతో సర్వజ్ఞానాన్ని బోధించాడు జయేంద్ర స్వామివారు. ఒకసారి కొండ గుహలో తపస్సు చేసుకోవటానికి నిర్ణయించుకొని అక్కడికి తరలి వెళ్ళారు గురు శిష్యులు ఇద్దరు. పచ్చటి ప్రకృతి పరిమాణాలను చూచి రాజు, గురువర్య, స్వర్గం అంటే ఇదేనేమో. నాకు ప్రకృతి సోయగం, పక్షుల కిలకిల రాగాలు చూసి ఈ ప్రదేశం స్వర్గంలా అనిపిస్తుంది. అప్పుడు జయేంద్ర సరస్వతి, నాకు దేవుని సాక్షాత్కారం స్వర్గంలా అనిపిస్తుంది రాజు. ఈ లోకంలో నివసించే మానవులు వారి వారి కోరికలు తీరటాన్ని వాళ్ళు స్వర్గం అనుకుంటారు. నేను అలాంటి వారిని చూపిస్తాను పద అంటూ ఓ పట్టణానికి తీసుకువెళ్ళాడు జయేంద్రుల వారు. దారిలో కొంతమంది యువకులు మద్యం సేవించి వచ్చే పోయే ఆడవారిని దూషించసాగారు. ఇది చూసిన రాజు, గురువర్య, ఏమిటి ఇంత ఆడవారిని దూషించటమా ఆశ్చర్యంగా అడిగాడు. అవును రాజు, వారికి ఇలా చేయటంలోనే స్వర్గం ఉంది అంటూ ముందుకు వెళ్ళాడు. ఉన్నట్టుండి ఒక చెట్ల గుబురులోంచి పెద్దగా అరుపులు కేకలు వినబడుతుండటంతో అటువైపుగా వెళ్ళారు ఇద్దరు. అక్కడ తండ్రి వయసులో ఉన్న వ్యక్తి పదుల సంవత్సరములు కూడా నిండని బాలికపై అత్యాచారం చేయుచున్నాడు. ఏమిటి గురువర్య ఇంతటి ఘోరం అన్నాడు శిష్యుడు. ఈ చర్య వాడికి ఆనందం అంటూ ముందుకు సాగిపోయాడు. ఇద్దరు ఆడవాళ్ళు వచ్చే పోయే మగవారిని మేము వేశ్యలము, డబ్బులు ఇస్తే మీ కోరికను తీరుస్తాం అని పలుకుచున్నారు. ఆ శిష్యుడు, గురువర్య, ఏమిటి ఈ విపరీత పరిణామం అన్నాడు. తమ శరీరముతో వ్యాపారం చేయుటి అన్నాడు. ఇది వారి జీవన మార్గం అంటూ ముందుకు సాగిపోయాడు జయేంద్రుల వారు. ఒక దుకాణం దగ్గర ఆగి శిష్యుడితో తినడానికి ఏమైనా తీసుకురా అని పలికాడు. రాజు దుకాణంలో కొన్ని పండ్లు తీసుకొచ్చి జయేంద్రుల వారి ఆకలి తీర్చాడు. దానికి పైకం చెల్లించమని దుకాణ యజమాని అడిగాడు. మా దగ్గర ధనం లేదని చెప్పాడు రాజు. ఆపై దుకాణ యజమాని జయేంద్రుల వారి మీదకి దూకి చేతికి ఉన్న బంగారు కడియంను లాక్కున్నాడు. ఈ చర్యకు రాజు నొచ్చుకొని గురువు దగ్గరికి వెళ్ళి, గురువర్య, అతడిని శపించండి అన్నాడు కోపంగా. ఇది వాడి కర్తవ్యం అంటూ ముందుకు కదిలాడు జయేంద్రుల వారు. చీకటి పడింది. ఒక ఇంటి ముందుకు వచ్చి విశ్రాంతి కోసం అరుగు మీద నడుం వాల్చారు ఇద్దరు. ఇంతలో ఇంట్లో నుంచి ఏవో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. కిటికీలోంచి తొంగి చూశాడు రాజు. ఇద్దరు కొడుకులు కన్నతండ్రిని ఆస్తి కోసం విషం ఇచ్చి చంపివేస్తున్న దృశ్యాన్ని చూసి గురువుని లేపి విషయం చెప్పాడు. అది వారి అభిష్టం అని చెప్పి నిద్రపోయాడు జయేంద్రుల వారు. రాజు కూడా నిద్రకు ఉపక్రమించాడు. తెల్లారింది. యథావిధిగా తన గురువు గుహ లోపల తపస్సు చేసుకుంటూ కనిపించాడు.
రాజుకు ఏమిటి ఆశ్చర్యం, ఇక్కడికి ఎలా వచ్చాం గురువర్య అని అడిగాడు రాజు. నా తపశ్శక్తిచే మనం యథాస్థానానికి చేరుకున్నాం అని చెప్పాడు జయేంద్రుల వారు. గురువర్య, ఈ మానవులు చేసే తప్పిదములకు శిక్ష అంటూ లేదా అన్నాడు రాజు. ఎందుకు లేదు, చేసే ప్రతి పాపానికి ఆ దేవుడు శిక్షను నిర్ణయించే ఉంటాడు అంటూ చిరునవ్వు నవ్వుకుంటూ ధ్యానంలో మునిగిపోయాడు జయేంద్రుల వారు. కొన్ని రోజులకు ఘోరమైన విపత్తు సంభవించింది. విపరీతమైన గాలి వానతో వరదలు అనేక నగరాలను ముంచెత్తాయి. జనులు ఉండటానికి వసతి లేక, తినడానికి తిండి లేక ఆకలి చావుల కేకలతో శవాల గుట్టలు గల నగరాన్ని చూసి రాజు పరుగున వచ్చి, గురువర్య, విధి ఎంత కఠినమైనది! విపత్తు దరిచేరి ప్రళయం ముంచెత్తి మానవుల జీవితాలని అంధకారం చేసింది బాధగా చెప్పాడు రాజు. జయేంద్రుల వారు కళ్ళు తెరిచి, ఇదంతా వారి వారి పాప పుణ్య ఫలితమే అన్నాడు నవ్వుతూ. దేవునికి దయలేదు గురువర్య, ఎవరో ఒకరిద్దరు చేసిన పాపానికి అందరినీ ఇలా శిక్షించడం ఎంతవరకు న్యాయం అని ప్రశ్నించాడు రాజు. ఇంతలో గుహపై భాగాన ఉన్న తేనె తెట్టు నుండి రెండు ఈగలు జయేంద్రుల వారిని కుట్టాయి. వెంటనే రాజు కోపంతో అగ్నిని మండించి తేనె తెట్టెకు అంటించాడు. పూర్తిగా తెట్టు మొత్తం కాలిపోయింది. అదేమిటి రాజు, నన్ను కుట్టిన ఈగలను మాత్రమే చంపకుండా మనకు ఆహారాన్ని ఇచ్చే తేనె తెట్టెనంటిని అగ్నికి ఆహుతి చేశావెందుకు అన్నాడు స్వాముల వారు చిరుకోపంతో. ఆ రెండు ఈగలను చంపినంత మాత్రాన మిగతా ఈగలు కుట్టవని ఏమిటి గురువర్య, అందుకే ఈ తెట్టెని అంత తగులబెట్టాను అన్నాడు రాజు. దేవుడు చేసింది కూడా అదే అన్నాడు స్వాముల వారు. తన అజ్ఞానం తెలుసుకొని గురువుని క్షమాపణ కోరాడు రాజు.